హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నం. ఏ ఆనందాల పండగలో అయినా సరే మధురమైన పరమాన్నం రుచి తప్పక గుర్తొస్తుంది. పాలు, బెల్లం, అన్నం కలిసిన ఈ ప్రత్యేకమైన నైవేద్యం మన తెలుగు సాంప్రదాయానికి ఒక అద్భుతమైన రుచిని ఇస్తుంది. ఈరోజు మనం ఇంట్లోనే సులభంగా తయారు చేసుకునే బెల్లం పరమాన్నం రెసిపీని చూసేద్దాం. మొదటి ముద్దలోనే నోరూరించే ఈ మధురమైన స్వీట్ పండుగ వాతావరణాన్ని మరింత మధురంగా మారుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. చాలా ఈజీగా చేసేయచ్చు అనుకుంటున్నారు కదా, కానీ పాలు విరిగిపోవడం ఇలా అవుతూ ఉంటుంది మనకి. కానీ పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేయాలి అనేది నేను చూపిస్తాను పదండి. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది పరమాన్నం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. పరమాన్నం క్వాంటిటీ అనేది తక్కువగా తీసుకున్నా సరే చాలా ఎక్కువగా వస్తుంది, చూసుకుని వేసుకోండి. ఒక టీ గ్లాస్తో బియ్యం అయితే తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గంట పాటు అయితే నానబెట్టండి బియ్యాన్ని. ఇప్పుడు పరమాన్నం కోసం పాలుని తీసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక ఆరు గ్లాసుల పాలు అయితే వేయండి. ఆరు గ్లాసుల పాలకి రెండు గ్లాసుల వాటర్ పడుతుంది. మీకు వాటర్ లేదు వద్దు అనుకుంటే మాత్రం ఎనిమిది గ్లాసులు కూడా పాలే తీసుకోండి, సరిపోతుంది. పాలు మరియు నీళ్లు కలిపి మొత్తానికి ఎనిమిది గ్లాసులు గుర్తుపెట్టుకోండి. ఇలా ఎనిమిది గ్లాసులు వేసిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించండి. చూడండి, ఇలా ఒక గంట పాటు నానబెట్టిన బియ్యం అండి ఇవి. మరుగుతున్న పాలల్లో ఈ బియ్యాన్ని వేసేయాలి. చూడండి, ఒక్క పొంగు వచ్చింది అంతే. ఇలా పొంగు రావంగానే మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే నేను చెప్పిన ప్రకారం చేస్తే ఎప్పుడు తిని ఉండరు, అంత బాగుంటుంది ఈ పరమాన్నం రుచి. చాలా అద్భుతంగా ఉంటుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రైస్ మొత్తం వేసేసాం కదండి. రైస్ మొత్తం ఉడికి మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ రైస్ అంతా మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఈ పరమాన్నం ప్రతి పండగలోనికి మనకి చాలా అవసరం అండి. మనం కానీ ఇలా ట్రై చేసి రుచి నచ్చితే అస్సలు వదిలిపెట్టలేము, అంత బాగుంటుంది రుచి. చూడండి, రైస్ మొత్తం ఉడికిపోయింది. ఇలా రైస్ ఉడికిన తర్వాత స్మాషర్తో కానీ ఇలా గరిటెతోనే, లేదంటే మీకు ఎలా వీలైతే అలా అన్నాన్ని మెత్తగా స్మాష్ చేస్తూ ఉడికించండి. చూడండి, ఇలా మెత్తగా చేయడం వల్ల పరమాన్నం రుచి అయితే రెట్టింపు అవుతుందండి.
ఇలా కలుపుతూ స్మాష్ చేస్తూ ఉడికించండి ఒక ఫైవ్ మినిట్స్. ఇలా ఉడికిన దీంట్లోకి ఇప్పుడు బెల్లం యాడ్ చేయాలండి. ట్రిక్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది. బెల్లం అనేది స్టార్టింగ్లో యాడ్ చేస్తారు. అలా యాడ్ చేయడం వల్ల మన పరమాన్నం అనేది విరిగిపోతుంది, రుచి అస్సలు బాగోదు. ఇప్పుడు ఇలా స్మాష్ చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి అప్పుడు మనం పర్ బెల్లాన్ని అయితే యాడ్ చేయాలండి. ఒక కప్పు రైస్కి కప్పున్నర బెల్లం అయితే పడుతుంది. అలానే ఇలాచీ పౌడర్, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఈ టైంలోనే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, ఆ పచ్చకర్పూరం వేయడం వల్ల సేమ్ గుడిలో పెట్టిన ప్రసాదంలా ఉంటుంది. మీ దగ్గర ఉంటే అది కూడా వేసుకుని, వేసిన తర్వాత బెల్లం పైకి పరమాన్నాన్ని కొంచెం కొంచెంగా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ముంచేసి తర్వాత కలపండి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండండి. అలా కలిపిన తర్వాత బెల్లం బాగా కలుస్తుంది. అలా కలిసిన తర్వాత అది పక్కన పెట్టేసి మనం డ్రై ఫ్రూట్స్ని వే వేయించుకుందాం. చూడండి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ముందుగా అది హీట్ ఎక్కిన తర్వాత కొబ్బరి ముక్కలు అలాగే మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వేయించండి. పరమాన్నం లాస్ట్లో బెల్లం అయితే యాడ్ చేయాలండి, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. మీకు అలా కుదరదు అంటే బెల్లాన్ని కరిగించి పాకంలా చేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆన్ చేసి కలిపేసేయండి. అలా అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది పరమాన్నం. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసి బాగా కలిపేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ బెల్లం పరమాన్నం రెడీ. చూసారు కదా ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది ఒక కామెంట్ చేయండి. Thank you for watching.